నమస్తే, welcome to sasi T V. ఈరోజు మనతో పాటు senior high court advocate Praveen Sagar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో A P C M and Telangana C M ఇద్దరు కూడా మీట్ అయినట్టు మంచిగా news జరుగుతోంది. వాళ్ళిద్దరు కలుసుకోవడంలో ఎలాంటి రాజకీయ కోణం ఉందా అని ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
వాస్తవమే అండి. రీసెంట్గా chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక ఉమ్మడి కలయిక ద్వారా పవన్ కళ్యాణ్, chandrababu naidu బీజేపీ పార్టీల కలయికతో ఒక గొప్ప మెజారిటీతో గెలిచి, ఆ గెలిచిన తర్వాత ఎప్పుడు కూడా తెలంగాణకు అఫీషియల్గా రాలేదు ఏ ప్రోగ్రాం కూడా. సో రీసెంట్గా గత రెండు మూడు రోజుల క్రితం అనుకుంటా ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన chandrababu naidu గారు మన తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో ఇది ఒక రాజకీయ కలయిక లేకపోతే ఒక స్నేహభావ పూర్వ స్నేహపూరితమైన కలయిక, మనకు పూర్తి వివరాలు తెలియరాలేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అనేటాయన చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు, కాకపోతే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలంగాణ అధ్యక్షుడు. దాంతోపాటు అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే తన యొక్క సుదీర్ఘ రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీతోటే ముడిపడి ఉన్నది. తను chandrababu naidu శిష్యుడు అని చెప్పుకోవచ్చు. సో ఈ కలయిక ఒక ఉద్దేశము ఏదైనా ఉన్నా కానీ సో గురు శిష్యుల మధ్య బంధంగానే మనం భావించవచ్చు. సో ఈ కలయిక వల్ల కాంగ్రెస్ పార్టీకి కానీ తర్వాత బీజేపీ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే రెండు కూడా భిన్నమైన పార్టీలు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క బీజేపీ కూటమి including Telugu Desam and Pawan Kalyan Janasena party against to Congress పనిచేసింది అక్కడ. ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ఎగనెస్ట్ టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తూ ఇక్కడ విజయం సాధించింది. సో ఇక్కడ కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ అండ్ బీజేపీకి కలయిక ఎప్పుడు కూడా ఉండదు. కాబట్టి ఇదొకటి అఫీషియల్ కలయిక అని మనం అనుకోలేము. దాని తర్వాత chandrababu naidu వారి ఇద్దరి మధ్యలో ఉన్న ఒక స్నేహభావ స్నేహభావంతో ఉన్న ఒక కలయికని మనం అనుకోవచ్చు.
ఇక్కడ నుంచి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు, అక్కడ నుంచి ఏపీ cm chandrababu Naidu, వీరిద్దరూ ఒకవైపు గురు శిష్యులు అని చెప్పుకుంటున్నారు. కానీ అంటే chandrababu naidu గారి దగ్గర నుంచి ఏమైనా సూచనలు, సలహాలు తీసుకోవడానికి, లేకపోతే ఆయన చెప్పింది ఏదన్నా ఆయన దగ్గర నుంచి ఏమన్నా సరే ట్రైనింగ్ లేకపోతే ఏదన్నా సలహాలు తీసుకోవడానికి ఈయన వెళ్ళారు అనుకోవచ్చా?
వాస్తవంగా చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డి సలహాలు ఇస్తాడంటే నేను నమ్మలేను. chandrababu naidu రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇస్తాడని అంటే నమ్మవచ్చు. ఎందుకంటే ఆయన గురుస్థానంలో ఉన్నాడు, ఈయన శిష్యుని స్థానంలో ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు అపారమైన రాజకీయ అనుభవం. ఒక నాలుగోసారి సీఎంగా chandrababu naidu గారు ఉంటే ఇక్కడ మొదటిసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ రేవంత్ ఖచ్చితంగా రే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అంశాలు కూడా మాట్లాడి ఉంటాడు.
అందుకనే ఏమన్నా సలహాలు తీసుకోవడానికి వెళ్ళారా?
దాని తర్వాత కొన్ని ఒప్పందాలు కూడా ఉండి ఉంటాయి. కానీ అవి ఏవి కూడా అఫీషియల్‌గా మనకు బయటికి రావట్లేవు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య కల ఒక ఒక మంచి భావనతోటి ఒక తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో కలిస్తే ఖచ్చితంగా అది ప్రజలకు న్యాయమే జరుగుతుంది. ప్రజలకు ఉపయోగం కూడా. ఎందుకంటే ఇక్కడ ఒక నాలుగు కోట్ల మంది జనాభా, అక్కడ ఒక నాలుగు కోట్ల మంది జనాభా. ఇక్కడ అక్కడ మనకు కొన్ని సంబంధాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా, తర్వాత వాణిజ్య పరంగా, తర్వాత కొన్ని రిలేషన్స్ ఫ్యామిలీ పరంగా కూడా రెండు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విడిపోయినాయి టెక్నికల్‌గా రెండు వేల పన్నెండు, పద్నాలుగు తర్వాత.
పద్నాలుగు.
ఇప్పుడు కొన్ని అన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. ఒక ఒక ప్రాంతం డెవలప్‌మెంట్ ఇంకో ప్రాంతం పైన, ఇంకో ప్రాంతం డెవలప్‌మెంట్ ఈ ప్రాంతం పైన ఉన్నాయి. కానీ ఇది రాజకీయంగా మిగతా పార్టీలు దీన్ని ఎట్లా అడ్వాంటేజ్‌గా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తే మనకు తెలియదు. సో అది కాలం నిర్ణయిస్తుంది.
మరి వీళ్ళిద్దరి యొక్క మీటింగ్ హైకమాండ్ ఎలా చూస్తుంది?
ఖచ్చితంగా యాక్చువల్‌గా ఇది ఒక అఫీషియల్ మీటింగ్‌గా భావించలేము. ఎందుకంటే అక్కడ బీజేపీ పార్టీతో ఆహ్, అలయన్స్‌తో ఉన్న చంద్రబాబు నాయుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం అయిన రేవంత్ రెడ్డిని కలిశారు కాబట్టి ఇది ఒక హైకమాండ్ యొక్క డైరెక్షన్స్ తోటో లేకుంటే హైకమాండ్ పర్మిషన్స్ తోటో కలిసిన కలయిక కాదు ఇది. ఇది అఫీషియల్ మీటింగ్ అనబడదు నాకు తెలిసి. సో ఖచ్చితంగా ఇది హైకమాండ్‌కి చెప్పి చేసిరని నేను అనుకోను.
వీళ్ళిద్దరి యొక్క మీటింగ్ వల్ల ప్రజలపైన ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
ఖచ్చితంగా ప్రజలు కొందరు అంటే ఈ వివిధ పార్టీల యొక్క
కాంగ్రెస్ ఇష్టం లేని వాళ్ళు టీడీపీని గెలిపించారు. కాంగ్రెస్ అంటే మ్యాక్సిమం ఇష్టం లేని వాళ్ళు వాళ్ళని కల్పించవచ్చు. లేకపోతే టీడీపీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి కాంగ్రెస్ అంటే ఇష్టం లేకపోవచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇక్కడ తెలంగాణలో మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు యొక్క రాకకు సంబంధించి ఎన్నో ఫ్లెక్సీలు వెలిసినాయి.
ఒకలాగా
గతంలో టెన్ ఇయర్స్‌లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎక్కడ కూడా మనం ఆ ఫ్లెక్సీలు చూడలే, చంద్రబాబు నాయుడు గారిని welcome చేస్తూ. సో విపరీతమైన ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ తన రాజకీయ అడ్వాంటేజ్ కొరకు వారు కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఏమనంటే యాక్చువల్‌గా సో కష్టపడి తెచ్చిన తెలంగాణ మళ్ళీ తీసుకెళ్ళి ఆంధ్ర పాలకుల చేతిలో పెడుతున్నారు రేవంత్ రెడ్డి అని ఒక రాజకీయ కోణం తీసుకొచ్చారు. అది ఖచ్చితంగా ఒక నెగటివ్‌గానే పోర్ట్రే అయ్యే అవకాశం కూడా చేసే అవకాశాలు ఉంటాయి ప్రతిపక్షాలు. ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ వేలో వాళ్ళు వెళ్ళాలనే ఉద్దేశం ఉన్నా కానీ ఖచ్చితంగా ప్రతిపక్షాలు వాళ్ళకు అనుకూలంగా రాజకీయంగానే దాన్ని మలుచుకునే అవకాశం ఉంటుంది.
సో ఇదైతే అఫీషియల్గా మీటింగ్ కాదు, వాళ్ళ యొక్క ఫ్రెండ్లీ, వాళ్ళిద్దరికి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల కలిసారు అంతే అంటారు.
ఖచ్చితంగా వారి గొప్ప సంబంధమే ఉంది. తె తెలుగుదేశం పార్టీని వీడి వీడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరే సమయంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచన సలహా మేరకే నేను తెలుగుదేశం పార్టీని వదిలి నేను కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు భవిష్యత్తు నా భవిష్యత్తు తర్వాత రాజకీయ భవిష్యత్తు గురించి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అప్పుడు రేవంత్ రెడ్డి గారు తన ఇంటర్వ్యూలో కానీ తన స్టేట్మెంట్లో చూశాము. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక డిఫరెంట్ కలయికనే అని మనం అనుకోవచ్చు.
సో ఈ కలయిక అనేది ఎక్కడికి దారితీస్తుందో ముందు ముందు మనం చూడాల్సిందే.
ఖచ్చితంగా ఇదో ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఎందుకంటే ఇది రాజకీయంగా అక్కడ జగన్ పార్టీకి సంబంధించిన వాళ్ళు తెలుగుదేశంకి ఎగనిస్ట్గా అది ఎలా వాడుకుంటారు, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సమితి వాళ్ళు అగెయిన్స్ట్‌గా ఎలా వాడతారు, వాళ్ళకి అనుకూలంగా ఎలా దీన్ని మలుచుకుంటారనేది ఖచ్చితంగా ప్రతి విషయాన్ని అనుకూలత, ప్రతికూలత ఉంటాయి.
వాళ్ళు వాళ్ళకి
రాజకీయ పార్టీలు వాళ్ళకు అనుకూలంగా ఏదైతే వాళ్ళకు వాళ్ళ పార్టీకి స్టాండ్‌కి బెనిఫిట్ చేస్తుందో అది ఆ విధంగానే పోర్ట్రే చేయడం జరుగుతుంది.
Thank you sir.